ఈరోజు తిప్పారపు విజయ్ కుమార్ అని మా దళిత నాయకుడు, భారత రాష్ట్ర సమితి పట్టణ నాయకుడు, ఇవాళ జైలులో అక్రమంగా నిర్బంధించిన కారణంగా చూడడానికని వచ్చినాం. కడియం శ్రీహరి నన్ను ఇష్టం వచ్చినట్లు తన యొక్క వయసు కూడా ఆలోచించకుండా, తన వయసు నేర్పిన పాఠాలు కూడా గమనించకుండా, నేర్చుకోకుండా నన్ను స్వయంగా ఆయనే వెధవ అని, బొచ్చు కుక్క అని చెప్పేసి తిట్టడం జరిగింది. దానికి నొచ్చుకున్న కొంతమంది నాయకులు, కార్యకర్తలు ఈ విధంగా తిట్టడం సరికాదని చెప్పేసి వచ్చిన సోషల్ మీడియాలో వచ్చిన పోస్ట్ను ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ సోషల్ మీడియా పోస్ట్ని ఫార్వర్డ్ చేసిననే ఉద్దేశంతో ఇవాళ స్టేషన్ ఘన్పూర్లో కానీ, జనగాంలో కానీ అక్రమంగా యువకుల మీద, ముఖ్యంగా దళిత యువకుల మీదనే ఇవాళ కేసులు పెట్టడం అనేది శోచనీయం. నిజంగా కడియం శ్రీహరి లేకపోతే కాంగ్రెస్ నాయకులకు ఒక్కటే హెచ్చరిస్తున్నాను, నిజంగా మీకు నీతి నిజాయితీ ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే నీవు సక్రమంగా మాట్లాడు. వాటికి మిగతా వాళ్ళు మాట్లాడేదాన్ని కూడా అదేవిధంగా స్పోర్టివ్గా తీసుకో. అంతే తప్ప కానీ ప్రభుత్వం మాది ఉంది కదా, పోలీసుల అండ మాకు ఉంది కదా, మేము ఏది చేసినా చెల్లుతుంది అనుకుంటే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని పాతాళంలోకి బొందబెట్టడం అనేది ఖచ్చితంగా అవుతుంది. మీరు అనుకుంటున్నారు ఇవాళ విజయ్ని లోపల పెట్టినంత మాత్రాన విజయ్కి ఎవరు లేక కాదు, లేకపోతే మేమందరం కూడా చట్టాన్ని కట్టుబడి ఉన్నాం కాబట్టి న్యాయస్థానం ద్వారానే బెయిల్ కోసం అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. నిజంగానే మా అందరిని అరెస్ట్ చేయదలుచుకుంటే ఈ రాష్ట్రంలో ఉండే జైలు కానీ ఈ జిల్లాలో ఉండే జైలు ఏవి కూడా సరిపోవు. ఖచ్చితంగా ఇంకా చూస్తున్నాం. ఖచ్చితంగా ఇవాళ జైల్లో ఉండే సగం మంది కూడా కడియం శ్రీహరి యొక్క బాధితులు, కాంగ్రెస్ నాయకుల యొక్క బాధితులే ఉన్నారు. మొత్తం కూడా ఆయనను ఏదో మాట్లాడినని చెప్పి అతనికి మాట్లాడే హక్కు ఉందంటారు, అతన్ని తిట్టే హక్కు ఉందంట. కానీ ఆ తిట్లకు మళ్ళీ ఇంకో తిట్టడానికి అని చెప్పి ఆస్కారం లేదు, లేకపోతే తిట్టకూడదంట. మరి ఇదెక్కడి నీతి? కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాం, ఇవాళ నీ యొక్క ఉడత ఊపులకు, పిట్ట బెదిరింపులకు భారత రాష్ట్ర సమితి నాయకులు, కార్యకర్తలు ఎవరు కూడా భయపడరు, చలించరు. నువ్వు ఎన్ని రోజులు నీ యొక్క చట్టాన్ని అక్రమంగా ఉపయోగించుకొని కేసులు పెడితే న్యాయస్థానం ద్వారా కొట్లాడి బెయిల్ తెచ్చుకుంటాం. జైలు జీవితాన్ని మర్చిపోకుండా మీ యొక్క పతనానికి కూడా మేము ఖచ్చితంగా దీన్నే నాందిగా కూడా తీసుకుంటామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. కడియం శ్రీహరి, జాగ్రత్తగా ఉండు. దళితులు అని చెప్పుకుంటావు, నువ్వు దళిత దొరగా ఇవాళ దళిత యువకుల మీద అన్యాయంగా వాళ్ళ కుటుంబాల్లో ఇవాళ మొత్తం మనస్తాపం కలిగిస్తున్నావు, అన్యాయంగా అక్రమంగా వాళ్ళందరినీ జైల్లో పెట్టిస్తున్నావు. కాబట్టి దళిత జాతి నిన్ను క్షమించదు.
ఇవాళ దళిత ఉత్సవాలు జరుగుతున్నాయి ఈ వారంలో. ఈ ఉత్సవాల సందర్భంగా నువ్వు చేసే అకృత్యాల వల్ల దళిత యువకులు బలవుతున్నారు, ఎస్టీ యువకులు బలవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు జాతులు కూడా నిన్ను బొందబెట్టేదాకా కూడా ఊరుకోరని కూడా నేను ఖచ్చితంగా నిన్ను హెచ్చరిస్తున్నాను.